Hi hello welcome to my channel Mom's Melt Magic. చిన్న పనుండి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. నేను వచ్చిన రోజు అయితే నాన్న పొద్దున్నే మొక్కలకు నీళ్లు పడుతుంటే నేను వీడియో తీస్తానని చెప్పి తీసానమాట. మార్నింగ్ మార్నింగ్ ఈ మొక్కలకు నీళ్లు పెట్టండి టిఫిన్ కూడా తినడనమాట. చిన్న వాకింగ్ లాగా చేసి వచ్చేసి అన్ని మొక్కలకి నీళ్లు పెడతాడు. చాలా ఎక్కువ మొక్కలు అయితే ఉంటాయి అన్నమాట ఇంటి చుట్టూతా. పల్లెటూరులో ఉంటే ఇది ఒక అడ్వాంటేజ్ కదా. మనం సిటీస్లో ఉండి అసలు అంతా పొల్యూటెడ్గా తిని పొల్యూటెడ్ ఎయిర్ పీల్చుకొని అమ్మ వాళ్ళ ఇంటికి ఇలా వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. మా నాన్న అయితే చాలా మొక్కలు పెడతారు. ఆ ఇంట్లో కూరగాయలు అవన్నీ కూడా ఎక్కువ ఏం కొనుక్కోమండి, మ్యాక్సిమం అన్నీ కాపిస్తారు. మార్నింగ్ మార్నింగ్ లెగవంగానే మంచి ఫీల్ అయితే వస్తుందండి. ఈ మొక్కలు చూడంగానే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది.
అదే కదా.
అలా అలా ఉంటది బండిగా సేపు ఉంటే.
ఏడ చూసా అమ్మా?
అలా తీగ.
ఏందదమ్మా?
టూలు తీసురా. టూలు ఏడ చూసావా అంటున్నా.
బలం ఉంటేనే అండి సరిపోద్ది.
ఇది లాస్ట్ ఇయరే కాదు నాకు తెలుసులే కానీ నేనే ఇంకా టైం ఉంది.
ఆ.
నేనే అదే
ఆ చక్కెరకేళి కూడా ఇప్పుడు మేము వచ్చే టయానికి వస్తాయని పెట్టాడు అనమాట.
ఆ, అదే అదే ఇదిగో ఒకటి రెండు ఏడు ఒకటి ఈ చెట్టుకి ఒకటి ఉంది, మూడో నాలుగు ఉన్నాయి.
ఈ తెల్లని ఇవన్నీ ఈ మొక్కలన్నీ ఉన్నారు దాదాపు నా ఇప్పుడు కొనాలి రెండు లక్షల రూపాయల మొక్కలు ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
నేను ఇప్పుడు సీతాఫలకాయలు నిన్న కోసాం అవి.
ఇది అది ఇది ఇది లైన్లోకి వచ్చింది, అది లైన్లోకి వచ్చింది.
నిన్న మా అల్లుడికి ఒక హస్తం కోసేసాం ఇంట్లో.
ఆ, ఇది లైన్లో ఉంది ఇది.
ఈ టమాటాలు ఉన్నాయి ఈ కింద ఇటు ఉన్నాయి చూడండి.
ఉం. ఉం.
ఈ నిన్న ఫస్ట్గా ఈడి చేత గోపించే పండితే
మావాడే కోసాడు.
ఆ చెట్టు గుత్తులు గుత్తులు పడ్డాయి దానికి.
టమాటాలండి.
ఇగో దానికి పడ్డాయి అదే దానికి పై హస్తం కోసి ఆయనకి ఇచ్చాను నిన్న.
ఉం. అది స- ఇలా ఆయనకి బండి సరిపోతుంది, మంచి సైజు వచ్చింది.
పండిపోయిందని ఈ వెళ్దాం కోసుకోవచ్చు.
ఈ టైం పట్టింది.
ఈ పిల్లలు అసలు ఇది దాదాపు ఇప్పుడు మనం పెట్టినాక పది నెలలకు వస్తాయి.
ఉం. ఆహా.
ఆ, అదే ఆ టైం చూసి పెడతాడు. మేము వచ్చే టయానికి గెల
మీరు వచ్చే మీరు వచ్చే మీరు వచ్చే
ఇవన్నా కర్పూర,
కోసుకునేటట్టు.
ఈ కర్పూరం అయ్యి
ఇది కర్పూర.
ఈ వీడు మెయింటైన్ చేయట్లే సందీప్ అన్నయ్య.
సరే ఇంకా ఇగో ఆడు సందీప్ ఇక ఆ వంకాయలు పెడతాడు కానీ ఆడు మెయిన్ సరిగ్గా చేయడాడు.
అదే మీది అది వేయడు.
అది అయ్యో ఇరిగిపోయింది మార్గానికి.
ఎవరిని మెయింటైన్ చేస్తారు.
ఇవన్నీ ఇంకా కట్ చేసా నిన్న.
సుబ్బారావేనా కటింగ్లు? ఆహా,
మళ్ళీ నేను ఎత్తుకుంటే అటు వెళ్తాను, మన మైలు వచ్చిందిగా ఇంకెందుకు కట్ చేసి మళ్ళీ ఇది వచ్చారు.
అవునులే.
ఈ వంకాయలు కూడా గుత్తు గుర్తుగా చేస్తాయి అసలు.
అవును, చెట్టు చూస్తే అంత ఇదిగా లేదు, అయినా చూడు ఎట్ట కాసినాయో.
ఈ ఈ చలికాలం మంచి కలర్ వస్తాయి అన్నమాట.
అవును, డార్క్ కలర్ వస్తున్నాయి.
మళ్ళీ ఇది వచ్చేసరికి నీకు కాకర బ్రహ్మాండంగా వస్తాయి.
ఉమ్,
ఈ మామిడి చెట్లు కూడా మనం పెట్టి ఇది చిన్న రసం, ఇది చాలా బాగా వస్తుంది.
అవును, బాగా పాకుతుంది. ఉమ్, మామిడి చెట్టు చిన్న రసము చెట్టులోనే తెలిసిద్ది కదా, గుబురుగా వస్తుంది చెట్టు.
అదేం పెద్ద రకం.
చిన్న రసము
ఈ చిన్న రసం అది పెద్ద రసం.
ఆ! అదరిది.
ఇవన్నీ కట్ చేస్తేనే నీట్గా ఉంటాయి.
ఆ! చేపిచ్చావట్టుంది గదా! ఇదిగో ఈ షేప్ కనపడుతుంది.
మొన్న నేనే చేసా, మొన్న కుర్రాడికి మనకే రాలా
మునుపు ఎండాకాలం వచ్చాడు అతనా సుబ్బారావు గాకుండా.
చాలా నేనే చేసాను మొన్న.
హ్మ్.
ఈ ఈ పూలు ఏమన్నా ఈ దెబ్బలే అన్నమాట.
అవునులే. ఇది.
ఇది ముద్ద, ఈ రేఖ, ఈ మన మామూలుగా అమ్మితే ఇది ఒక ఒక కుండి ఇరవై వేలు పాతిక వేలు కొంటారు మామూలుగా.
ఆ! ముద్ద. ఇదేమో ఒంటిరెక్క. ఆ! కొంటారు.
మన అంటే మన మన నర్సరీ ఉంది కాబట్టి మనం పెట్టుకున్నాం, కానీ మామూలుగా ఐదు వయసు కొని పెట్టుకోవాలంటే కానీ మామూలుగా లేదు.
<chuckles> అవును.
పొట్ట చెట్టు కాసిద్దమ్మా. ఆ బొప్ప ఆ బొప్పాకాయలు కూడా ఆయన నేను ఆ అటు తిరిగి వస్తాను.
హ్మ్. ఇదిగో ఈ చెట్టుకి గూడా వంకాయలున్నాయి లోపల చెట్టుకి.
లోపల ఉన్నాయి. ఏనే మామూలుగా అన్నీ నేను స్టెప్పులు స్టెప్పులు వస్తే పెట్టాను, మీరు వస్తారు కదా అని ఒక్కొక్క స్టెప్పు
అవునులే. ఆ! దసరాకో ఒక గెలలో.
అక్కడి నుంచి ఇది మళ్ళీ నెక్స్ట్ అది అయిపోగానే ఇది వచ్చేది, ఇది మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఇది వస్తుంది, ఇది వస్తుంది ఇవన్నీ.
అవునులే. హ్మ్. అవునులే. ఒక్కొక్క నెల నెల తేడాతో ఒక్కొక్కటి.
మళ్ళీ వంకాయలు మళ్ళీ పోయిందమ్మ నాకు వెళ్ళినా కానీ ఇవన్నీ ఈ ఒరిజినల్ సన్న వంకాయ అన్నమాట.
ఆ! ఈ టేస్ట్ కూడా బావుంటది కర్రీ.
అవునే
అంటే గుజ్జు ఎక్కువ ఉండకుండా ఇగురుకి గూడా బావుండిద్ది.
బాగుంటాయి.
ఇదిగో ఈ సీతాఫలకాయ లావే అయింది చూడు.
మొన్న ఒకటి పండు రాలిపోయింది చూసావా?
ఆ!
ఇదిగో ఇది చూడలే, అందుకే నేను చూడమంటుంది.
అదే, అదే అంటున్నా. హ్మ్.
ఈ ఏడు తక్కువ కాసింది రే, మొన్న కాసింది అంతకుముందు. సపోటా
ఇక ఇక్కడ ఉన్నయన్నీ చక్కెరకేళియేనా?
ఇవన్నీ చక్కెరకేళి.
హ్మ్.
నెక్స్ట్ నీకు ఇది ఇది ఫస్ట్, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసింది.
ఇది గదా! అవును. కొంచెం టైట్ వస్తుంది.
అప్పుడు నీ సపోటా పడిపోయింది. మళ్ళీ ఆదరుతుంది చూడు ఆ మామిడికాయ.
హ్మ్. అయి బావున్నాయి.
ఇది ఈ సంవత్సరం బాగా కాస్తుంది.
మునుపే పడ్డాయి. అవును.
ఇది అసలు ఏనే ఏదో పూర్తి ఆర్గానిక్ అమ్మాయి ఇవి.
అవును.
ఏనే చెట్టుకు పండిన దాకా వస్తా.
ఆ! అంతే.
మనకేముంది ఇంక, మనకేం పని లేదుగా, వ్యవసాయం చేసిందా చేసాం మానేసాం. వీటికి కూడా అప్పుడప్పుడు నీళ్ళు పోయండి మళ్ళీ.
హుహు. ఆ!
నేను ఎందుకంటే ఇవి వస్తాయి.
ఈ అబ్బాయిది అది ఉంటదిగా పైపు.
ముందంటే నీ క్రమేణ క్రమేణ దాన్ని బట్టి లాగకూడదా. వీడి పాప ఏమైనా తెద్దాం అనుకున్నా కానీ వీడికి ఏమైనా ఉన్నాయో తినే పెట్టమ్మా.
ఆ!
అనలా.
అది కాడుతుంది
కాడతో దుంచెయ్యా? కాడతో దుం
ఆ.
చీల్చేయి ఇక మీది చెట్టు నరికియాలి.
అట్ట కాదు దండు, ఇట్టని వెనక్కి.
ఆ! అంతే.
అట్ట కాదు.
సర్లే ఏదో ఒకటి.
సరేలే. ఆ, కనపడలేదే నాకు కూడా అది.
మీరు ఈ సైజు కాయలు కావాల్సింది
ఆ, అవును, ఇది బాగుంది. ఉమ్, ఇది బా
రమ్యాక పెట్టు, అది పండిద్దిరా.
ఏందో.
అది వరకు వచ్చేసింది చూడు.
ఇది వచ్చి పండిపోయింది అది.
కాయన్న రంగు రావాలి.
ఆ, అది.
వచ్చేసిద్ది అది.
ఆ.
ఏ ఈ అస్తం వస్తుంది.
ఆ.
ఒక రంగు వస్తే మొక్కలు
కొడవలు ఎత్తునప్పుడు ఆకు కొడతారు మరి మీకు క్లియర్గా కానొస్తుంది.
ఆ, మాకు కనపడిద్ది, వద్దు వద్దు.
ఆకు అటు కొద్దిగా వంచేస్తే
ఆహా, అవసరంలా మా నాకెందుకు, నేను రోజు తిరుగు కనపడిద్దిలే, నేను రోజు తిరుగుతాలే దండు.
ఏ కనపడిద్ది ఇదే.
ఆ పై ఆకు అంటే
వద్దొద్దు వద్దు, అట్నే ఉన్నాయి.
అదే అట్ట కాదు, అది క్లియర్గా కింద ఆకు అదే అది అది కిందది అది మాట.
నేను పట్టుకుంటా ఇది.
ఒకటి సరిపోద్దిగా.
ఆ, సార్ ఇది సార్ ఇది మా పండి కాకని ఇటు పండి వాడి మీద పడిద్దని
సరిపోద్ది ఒకటి. పడదు పడదులే.
వాడు చాలులే.
సరిపోతే ఇప్పుడు పోయింది.
ఆ, మనం అవి పండినాక కోద్దాం ఎందుకు?
చాలు చాలు చాలు.
ఆ, ఆ, బాగానే ఉంది.
బాగుంది. నేను వస్తాయి మొన్న.
నేను ఆ సంక్రాంతి.
పోయినా ఈ రెండు పెద్ద మాల చెట్టుకు కూడా ఉన్నాయి. మరి ఆమె చూడట్లేదో మరి ఏంటో, నాకు ఇటు మొహం కడుగుతుంటే కనపడుతున్నాయి.
ఉన్నాయి.